లాస్ట్ గవర్నమెంట్లో సుమారు 3,200 కోట్ల లెక్కర్ స్కామ్ జరిగిందని ఆరోపిస్తూ ఉన్నారు.
అవునండి.
దానికి సంబంధించి కొంతమంది మీద కేసులు రాయడం కూడా జరిగింది. దీని గురించి ఏమంటారు మీరు?
స్కామ్స్ అనేవి చాలా జరుగుతున్నాయండి. ఎందుకంటే ఇవి అందరికీ కనపడేలాగా చేయరండి. స్కామ్స్ అనేది కూడా చాలా చేశారు. లాస్ట్ ఇసుక స్కామ్ ఉంది. అలానే మద్యం స్కామ్ చేశారు. ఈ ఈ ఏదైనా సప్లై గురించి చేసేయన్నీ చాలా ఫ్రాడ్స్ చేశారండి. ఎందుకంటే నేను అన్నీ గమనిస్తానే ఉంటాను. అన్నీ అబ్జర్వ్ చేస్తా చూస్తానే ఉంటాను నేను. ఏంటి వీళ్ళసలు చంద్రబాబు నాయుడు గారి గురించి ఇలా మాట్లాడతారు, మా కంపెనీ హెరిటేజ్ గురించి ఇంత రాంగ్‌గా మాట్లాడతారు. హెరిటేజ్ టర్నోవర్స్ ఇంత చాలా బావుంటాయి. అయితే వీళ్ళేంటి సాక్షి వాళ్ళు ఇంత బ్యాడ్‌గా మాట్లాడతారు హెరిటేజ్ గురించి. నేను అప్పుడు అనుకుంటానండి, వాళ్ళంత వేస్ట్ ఫెలోస్‌కి హెరిటేజ్ గురించి వాళ్ళకసలు తెలీదు. అందుకే ఇలా మిస్‌మ్యాచ్ చేస్తా టీవీస్‌లో కూడా అనౌన్స్ చేస్తా ఉంటారని చెప్పి నేను అనుకుంటా ఉంటాను. ఎవరేమనుకున్నా సరే హెరిటేజ్ బిజినెస్ అనేది జరుగుతానే ఉంటది. దాన్ని ఆపడానికి ఎంత ప్రయత్నించినా అది జరగదు. ఏంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉంటారండి. రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు ఇక్కడ. ఏంటంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వాళ్ళు ఎంత బ్యాడ్ చేసినా కంపెనీ విలువ, వాళ్ళ టర్నోవర్స్ అయన్నీ మాకు తెలుస్తా ఉంటాయి గానీ, ఇప్పుడు వాడి గురించి వాళ్ళంత బ్యాడ్‌గా మాట్లాడి టీవీల్లో ఏపిచ్చినా ఎవరేం చేయలేరు.
మరి ఇప్పుడు కేసులు పెట్టారని మీరు అంటా ఉన్నారు. అక్రమంగా కేసులు పెట్టి వైసీపీ వాళ్ళందరూ లోపలేస్తున్నారని Jagan Mohan Reddy గారు ఆరోపిస్తున్నారు. దీనికి ఏమంటారు?
కేసులు నిరూపించే కదండి పెట్టేది. ఇప్పుడు ఎవరి మీద పెట్టింది? ఈయన వంశీ గారి మీద. వంశీ గారు టీడీపీ కార్యాలయం మీద దాడి చేయించాడు. ఇంకొక అక్కడ ఎవరో సత్యవర్ధన్ అనే కుర్రాడిని కిడ్నాప్ కేసు ఒకటి, ఇంకా వేరే ఇదే ప్రతిదీ ప్రూఫ్ ఉంది. ఆ ప్రూఫ్ ప్రకారమే అతన్ని జైల్లో వేశారు. కానీ అక్రమంగా ఎందుకు వేశారు? నన్ను నిన్ను ఇంకా వేరే ఎందుకు పెట్టలా జైల్లో? ఉన్నారు, తోటల ఊళ్ళూరులోనే ఉండారు, మా ఊర్లోనే. ఎవరి మీద అక్రమ కేసులు లేవు. వాళ్ళు ఎవరు ఏం చేయలే, దాడులకు కానీ వేరే దుర్భాషలు ఆడటం కానీ అలాంటివి ఏం చేయలే. ఇక్కడ బాగానే ఉంది. మరి మా ఊర్లోనే తీసుకోండి, మా ఊర్లో ఎవరి మీద ఒక్కళ్ళ మీద కూడా అక్రమ కేసు అనేది లేదు. అది
సార్, అలాగే 29లో రాబోయేది మా వైసీపీ ప్రభుత్వమే. ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కళ్ళ పేర్లు రాసుకోండి, వాళ్ళ అంతు చూద్దామని చెప్పి Jagan Mohan Reddy గారు మాట్లాడుతూ ఉన్నారు సభాపరంగా. దీన్ని ఎలా తీసుకుంటారు? 29లో వైసీపీ గవర్నమెంట్ గెలిచే అవకాశం ఉందా?
ఇక్కడ ఒకటండి, నిజంగా Jagan Mohan Reddy గారు ఇవాళ కూడా మాట్లాడుతున్నాడు. ఆయన మహానాడు డ్రామా, అక్కడ జరిగేదంత అబద్ధం. ఖచ్చితంగా ప్రజలకి మనం ఎంతో సంక్షేమం చేశాము కాబట్టి ఖచ్చితంగా 29లో మనమే గెలిపిస్తారు ప్రజలు అని చెప్తున్నాడండి. ఇదంతా ఒక భ్రమ. ఎందుకు భ్రమ అంటానంటే ప్రజలు న్యాయ నిర్ణేతలు. నిజంగా మీరు సంక్షేమం, అభివృద్ధి, నిధులు రాబట్టడం వీటిలో బాగా పనిచేసి ఉంటే ఖచ్చితంగా ఒక యువకుడైనటువంటి మిమ్మల్ని ఒక సదుద్దేశంతో ప్రజలు ఎన్నుకున్నారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా. కుర్రోడు బాగా చేస్తాడు, రాజధాని లేనటువంటి రాష్ట్రంలో ఖచ్చితంగా రాజధాని విషయంలో ఆయన ముందడుగేసి అమరావతిని ఎవరు సేకరించకుండానే రైతులు స్వచ్ఛందంగా భూమి ఇచ్చారు కాబట్టి ఆ భూమిలో 5 ఏళ్లలో మీరు కనుక చంద్రబాబు నాయుడు గారు గ్రాఫిక్స్ చేశాడన్నారు కాబట్టి ఆ గ్రాఫిక్స్ కాకుండా ఒరిజినల్గా మీరు రాజధాని కనుక బ్రహ్మాండంగా నిర్మించుంటే, అదేవిధంగా పోలవరాన్ని చంద్రబాబు గారి టైం 74% పూర్తి చేశాడు. మీరు వచ్చినటువంటి 5 ఏళ్లలో ఆ మిగిలిన 26% పూర్తి చేసి ఉన్నట్టయితే మీ పేరు చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోయేది. కానీ మీరు పోలవరం మీద ఒక రాయి వేయలేదు, రాజధాని నిర్మాణం మీద ఒక్క రాయి కూడా ఎక్కిపోగా గ్రాఫిక్స్ అని అబద్ధాలు చెప్పారు. ఎవరు మరి రాయేయకుండా ఎవరు అభివృద్ధి చేయకుండా ఈ రాష్ట్రంలో మీరు ఎక్కడుండి పరిపాలించారో ప్రజలందరికీ తెలుసు. మీరు చేసిన అన్యాయాలు అక్రమాలు అన్నీ తెలుసు. ఇన్ని తెలిసినటువంటి ప్రజలు మీరు సరిగ్గా పరిపాలించలేదు, మీరు అసమర్థమైన నాయకులు, మీ వ్యక్తిగత స్వార్థం మీ అక్రమాలు తప్ప మీకు ప్రజల ఎజెండా కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాలు కానీ ముఖ్యం కాదు. మీ రాజ్యంలో అరాచకాలు పెరిగిపోయినాయి, అక్రమాలు పెరిగిపోయినాయి, కాబట్టి మీరు అవసరం లేదు, మీరు చేసే సంక్షేమం అవసరం లేదు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందినప్పుడు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో సంపద లేనప్పుడు మీరు ముఖ్యమంత్రిగా కొనసాగాల్సిన అవసరం మాకు లేదు అని చెప్పి మొన్నే మీకు బుద్ధి చెప్పేశారు.
అంటే గత గవర్నమెంట్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఎవరైనా కానీ ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది.
అవును.
దాన్ని ఖండించే విధంగా చట్టపరమైనటువంటి తీసుకోకుండా పర్సనల్గా కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు అట్లాంటి ఏముంది? ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు చెప్పండి? వల్లభనేని వంశీ మాలాగా కూలి చేసుకున్న ఆయన, లేకపోతే అనవసరం మా ఉద్యోగం లేక రోడ్ల మీద తిరిగిన ఆయన. వల్లభనేని వంశీ ఎవరు? ఒక ఎమ్మెల్యే, తెలుగుదేశం ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయ్యి రెండోసారి మూడోసారి వైసీపీలోకి వెళ్ళాడు. వైసీపీలోకి వెళ్ళినాడు వెళ్ళినట్టు ఉండాలా? బాబు గారు నానా మాటలు అన్నాడు. అతని స్కామ్లు ఎన్ని ఉన్నాయో తెలుసా? అక్కడ బ్రహ్మంగారి చెరువు అని, అయ్యని ఇవని బోల్డ్ అన్ని స్కాములు చేశాడు. అవన్నీ తవ్వుతున్నారు, పెడుతున్నారు.